గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి మేషరాశి వారికి ఎనిమిది గ్రహాలు యోగిస్తున్నాయి. వారం వారం గ్రహం పెరుగుతోంది. ఆరు ఆరు నుంచి ఏడు, ఏడు నుంచి ఎనిమిది. ఏకాదశంలో మూడు గ్రహాలు రవి, బుధ, శని. తృతీయంలో కుజుడు, ద్వితీయంలో గురువు, ద్వాదశంలో శుక్రుడు, ఆరులో చంద్రకేతువులు. బ్రహ్మాండమైన అదృష్టం నడుస్తుంది. ఆశించిన ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి. ఏ పని ప్రారంభించినా అందులో వెంటనే కార్యసిద్ధి ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీదైన నైపుణ్యాన్ని, ప్రతిభని ప్రదర్శిస్తారు. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. గంభీరంగా వ్యవహరించండి, కార్యసిద్ధిని పొందండి. ప్రధాన కార్యక్రమంలో అంటే ప్రధానంగా ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ఆశించిన ఫలితాలు వెంటనే పొందుతారు. సంతృప్తికరమైన జీవన విధానం కొనసాగుతుంది. అభివృద్ధిని సూచించే విధంగా ఉద్యోగం సహకరిస్తుంది. మీ ప్రయత్నాలను మీరు పూర్తి చేసుకోవాలి. అందుకు అవసరమైన సాధన అవసరం. గృహ, భూ, వాహనాది యోగాలు మేలు చేస్తాయి. కాలానికి తగ్గట్టుగా నైపుణ్యాన్ని పెంచే విధంగా అవసరాలను దృష్టిలో పెట్టుకొని విజ్ఞానాన్ని పెంపొందించుకుంటూ ఉపయోగకరమైన ఫలితాలని పొందండి. ధనాదాయ మార్గాలు అనుకూలంగా ఉంటాయి. మీ వల్ల కొందరికి ఆర్థికంగా కలిసి వస్తుంది. మీకు కూడా స్థిరాస్తుల విషయంలో అభివృద్ధిని సాధించడానికి ఇది యోగ్యమైన కాలము. వ్యాపారస్తులకు అనుకూలమైన ఫలితాలుంటాయి. పలు మార్గాల్లో వ్యాపారం వృద్ధి చెందుతుంది.
ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారికి అద్భుతమైన గ్రహయోగం ఉన్నది. లక్ష్మీనారాయణ ధ్యానము చాలా మేలు చేస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
దర్శనాల్లో లక్ష్మీనారాయణుల్ని దర్శించండి, ఉత్తమ ఫలితాలు పొందుతారు.
గురుగారు, ఏవేవి దానం చేయాలి?
విశేషమైన గ్రహయోగం ఉన్నది కాబట్టి దానాలతో పనిలేదు.